Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే రెసిడెన్షియల్ జోన్లో చాలా చాలా తక్కువ రేటుకి ఒక మంచి ఓపెన్ ల్యాండ్ కావాలి, మేము ఏదైనా కమర్షియల్గా గోడం పెట్టుకోవడానికి కానీ, లేదా రెసిడెన్షియల్గా హౌస్ కట్టుకోవడానికి, లేదా ఒక గ్రూప్ హౌస్లా కట్టుకోవడానికి అని చూస్తుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. చాలా మంచి ఆఫర్ సేల్ అండి. రెండు రోడ్ల కార్నర్లో ఉండే ల్యాండ్ అనమాట ఇది. మంచి మెజర్మెంట్స్ అయితే ఉంటుందన్నమాట. 42 55 కొలతలో ఉంది. గజం ఇక్కడ తక్కువలో తక్కువ 20,000 రూపాయలు ఉంది. ఇప్పుడు మనకి కేవలం 12,000 రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది సౌత్ ఈస్ట్ రెండు రోడ్ల కార్నర్ బిట్ అనమాట. రెండు వైపుల రోడ్డు కూడా పెద్ద రోడ్లు. ఆల్రెడీ మనకి ఇక్కడ ఎలక్ట్రిసిటీ, అదేవిధంగా డ్రైనేజీ, రోడ్స్ ఇవన్నీ కూడా అన్ని రకాల సదుపాయాలతోటి ఉన్న ఒక మంచి రెసిడెన్షియల్ జోన్లో ఉండే ల్యాండ్ అండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు 42 వెడల్పు, 55 లోతు వస్తుంది కాబట్టి స్క్వేర్ బిట్ అనమాట. మనం కావాలనుకుంటే ఇది రెండు బిట్లుగా డివైడ్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. అయితే ప్రస్తుతానికి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చింది కాబట్టి మొత్తం అంతా కూడా ఒకరే తీసుకోవాల్సి ఉంటుంది, లేదంటే ఇద్దరు కలిసి కూడా ఈ ప్రాపర్టీ తీసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి తెనాలి మెయిన్ బస్ స్టాండ్ నుంచి 3 కిలోమీటర్ల దూరంలో, తెనాలి చందోలు మెయిన్ రోడ్కి 1.5 కిలోమీటర్ల దూరంలో, మన గణేష్ రోడ్కి సెకండ్ లైన్లో ఉండే ప్రాపర్టీ అనమాట ఇది. సో ఈ ప్రాపర్టీ మొత్తం 255 గజాల ఓపెన్ ల్యాండ్ అండి. గజం 12,000 రూపాయలు చొప్పున, అంటే మొత్తం బిట్ అంతా కలిపి 30,60,000 రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో ఎవరైతే తెనాలి ఏరియాలో ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది బాగా యూస్ఫుల్ అవుతుంది. ఒకసారి ఇక్కడ ల్యాండ్ వాల్యూ ఎంక్వైరీ చేయండి. ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుంది కాబట్టి ప్రాపర్టీ మీకు ఫ్యూచర్లో గ్రోత్ పరంగా కూడా బాగుంటుంది. సో తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.